అధ్యక్ష నేను ఈరోజు మా భాషలో మాట్లాడతాను అధ్యక్ష కొంచెంసేపు నాకు అవకాశం ఇవ్వాలి కసన్ గతో హమార్ తాండేవన్మా ఆ తాండో కసోరేతో కతో ఓ తాండేమాయ్ జానో కతో కొయి ఆఫీసర్ జాతే కొని ఇష్టం వచ్చినట్టు కాదన్న మాట్లాడి మీకు రాసి పంపిస్తాను సమస్యలు తర్వాత తెలుగులో కూడా చెప్తాను అధ్యక్ష ఆ తాండేవమాయ్ గామే మాయ్ గూడా జానో కతో జానోకతో డర్తే ఆఫీసర్ డర్తేతే

केसीआर साहब जना अपने तेलंगाना लायो और पच हमार भी जिंदगी बदल बदलगी बेटा के इनके ताणेन हम इन ताने में जाओ जना अध्यक्ष रास खुशी लागत कसन कहो तो हमार थी अगड़ी हमार बेटियों न वे नाकते थे हमार हमार बेटियों न आज पढ़नों को तो मुश्किल रहती थी उन पढ़ानों को तो मुश्किल रहती थी उनधन वया करो को तो मुश्किल रहती थी आज तेलंगाना आई जेर जेरप य प्रॉब्लम दादापु कतराई को परसेंट हमें జర కష్టాలైతే దూరగీస్తుంది అధ్యక్ష ఖచ్చితంగా ఈరోజు నేను చెప్పేది ఏంటంటే అధ్యక్ష నిజంగా మేము ఎక్కడ గాంధీ ఉన్నారో మాకు తెలియదు ఎప్పుడు గాంధీ ఎలా ఉంటేదో కూడా మాకు తెలియదు కానీ మా గ్రామాల్లో ఈరోజు మేము గాంధీ రూపంలో కేసీఆర్ సార్ని చూస్తున్నాం మా గూడాల్లో కూడా ఈరోజు గుడాలే కావచ్చు తండాలే కావచ్చు ఒక కళ ఉండే ఎవరన్నా అధికారులకి ఆ తండాల్లో వెళ్ళమంటే గతంలో ముఖం తిప్పుకుంటుండే అధ్యక్ష మరి మాకు అక్కడ సమస్యలు ఉన్నాయంటే ఎవరు పట్టించుకోకపోతుండే ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మా గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు గ్రామ పంచాయతీ మరి అరవై ఉన్న మా అమ్మ కూడా ఈరోజు ఆ గ్రామ పంచాయతీలో సర్పంచ్ అయితే సెక్రటరీతో మాట్లాడి అధికారులతో మాట్లాడి ఏం కావాలి గూడాలకు ఏం కావాలి అని మరి వాళ్ళకి ఆదేశాలు ఇచ్చి ఆ సమస్యలు తీర్చుకుంటున్నారు అధ్యక్ష వాస్తవంగా ఈరోజు గ్రామ పంచాయతీ అయిన తర్వాత జనరల్ గ్రామ పంచాయతీ ఎలా అయితే ఉంటుందో అలా మా గ్రామ పంచాయతీ ఉన్నాయి ఈరోజు మా దగ్గర ఒక మనిషి చనిపోతే ఎక్కడో అడవిలో తీసుకెళ్ళి దహనం చేస్తుండే మరి స్నానాలకు కూడా నీళ్ళు ఉండక గోదావరికి వెళ్తుండే అలాంటిది ఈరోజు గ్రామ పంచాయతీ అయిన తర్వాత వైకుంఠ ధామం ఇవ్వడం కానీ మరి దాంతోపాటు ఈరోజు మాకు పల్లె ప్రకృతి పల్లె వనరులు ఇచ్ ఇచ్చుడు కానీ మరి

તું આરપ છ આજ તું આન કેગી વાત સહી હુ હમે ઘરે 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 રોડ છ આજ ચોબીસ ઘંટા કરેંટ છ કરેન્ટ ના રતો તીન તીન દાળ કરેન્ટ છે બાર સોતે થાછર કાટે તો પૂછતે થોની કતરાંગ પૂછે કોની પણ આજ તલંગા રાષ્ટ્રમાં હમ કેસીઆર સાહેબ જો હમ સેવા લાલ હમતેર સમજ હે હમ સેવા લાલ કે માલ રૂપે હમ એને હર ચીજ દેરો કેસીઆર સાહેબ पण आजी आजी हमार टांडो आंग बढ़नो को तो आजी ही हमें ना 10 एक रोडे चाणो हामेन काय को आज ही नौ ग्राम पंचायत चाणो हामेन काय को दस एक समस्या करंटे रो ओत्त ओत्त फॉरेस्ट समस्या छजर वास्तु हामेन काय को पोल देरे कोनती अध्यक्ष थ्री फेस करंट देरे कोनती काल परम गौरव मुख्यमंत्री बार भी कोच ખચીતંગ તમાર તાંડે ગૂડા ફેઝ ત્રી ફેઝ કરેન્ટ દૂચુ તમ સમસ્યા કોજના માર આદિવાસી બેટા તરફેતી માર ભેનો તરફેતી ભાઈ તરફેતી ધન્યવાદ કેરીચુ આજ હમાર સમસ્યા બાર સોચો કતો અમાર મુખ્યમંત્રી સાહેબ છે બી આજ બાપુનગર તાંડો નકડે પુટા અધ્યક્ષ બાપુનગર એસઆર નગર నా కాన్స్టెన్సీ అంటే మా అమ్మ వాళ్ళ కాన్స్టెన్సీ తలసాని శ్రీనివాస్ యాదవ్ గారికి ఆ సార్కి వస్తుంది అధ్యక్ష మేము ఐదుగురు అక్క చెల్లెలము అన్నదమ్ముల మేము అందరము ఐదుగురు ఇది ఒక నిమిషం తెలుగులో చెప్తా అధ్యక్ష ఎందుకంటే గోర్మాటిలో చెప్తా మళ్ళీ వేరే వాళ్ళకి అర్థం కావట్లేదు మీకు మంచిగా అనిపి అర్థమవుతుంది అధ్యక్ష అయితే ఆ రోజు చిన్నప్పుడు అధ్యక్ష మేము ఆల్విన్ కాలనీ ఎక్కడ ఇప్పుడు అది బంద్ అయింది అధ్యక్ష నగర్లో ఉంటుంది మా తండకి బోరింగ్ లేకుంటే నీళ్ళు లేకుంటే అంత దూరము వెళ్ళి కుండలు ఎత్తుకొని అప్పుడు బిందెలు లేకుండే అధ్యక్ష మా తండాలలో బిందెలు లేకుండే ఆ కుండలు ఎత్తుకొని నీళ్ళు తీసుకొస్తుండే మేము స్కూల్ నుంచి రాగానే మా డ్యూటీ ఏంటంటే మా నలుగురు ఒక అన్ననే హాస్టల్లో ఉంటుండే మేము నలుగురికి మా మమ్మీ ఏం చెప్తుండేనంటే మా అమ్మ ఏం చెప్తుండే మీరు నీళ్ళు తీసుకొస్తే మీకు భోజనం వండి పెడతానని చెప్తుండే కానీ ఆ పరిస్థితి ఈరోజు గుర్తొస్తే ఏడిపోస్తుంది అధ్యక్ష అంత దూరం వెళ్ళి మేము నీళ్ళు తీసుకొస్తున్నాం ఈరోజు మీరు హూడా కాంప్లెక్స్ అని పిలుస్తారు అక్కడ అల్లంబాయి అని ఉండే అక్కడ ఒక బిందె కోసం నీళ్ళ కోసం పోతే తొమ్మిదింటికి వెళ్తే అధ్యక్ష పన్నెండు వరకు ఒక బిందె నీళ్ళు కోసం అక్కడ కొట్లాడుతుండే అలాంటి పరిస్థితి ఈరోజు ఆ పరిస్థితి నుంచి మీ దయ వల్ల మా గౌరవ ముఖ్యమంత్రి గారి దయ వల్ల మా ప్రజల తర దయ వల్ల ఈరోజు ఈ స్థాయిలో నుంచొని మీ ముందు మా సమస్యల గురించి మాట్లాడడానికి నాకు అవకాశం ఇచ్చారు నేను ఎప్పుడూ నిజంగా రుణపడి ఉంటాను ఎందుకంటే ఆ సమస్యల నుంచి మేము బయటికి వచ్చాం ఈరోజు మేము చదువుకొని ఒక ఆఫీసర్లుగా చాలామంది ఎదిగారు ఇంకా తండాల్లో మా హమర్ఖాన్ అజ్జి రాస్ మనకి పడేలికే బి పాస్ అధ్యక్ష తమ మెదక్ ఏం దేకో పద్మాక్కర్

હમાર જિંદગી બદલો જો કોણ કેસીઆર સાપ છે આજ ઇન્દિરા ગાંધી આઈતી સાર. అమార్ తాండేమై మా తాండల్లో ఇందిరాగాంధీ వచ్చింది సార్ మేము చిన్న చిన్న గుండే కానీ మా డ్రెస్సులు వేసుకుంటే అందంగా కనిపిస్తాం కదా ఆ డ్రెస్సులు బిందెలు ఎత్తుకొని కుండలు ఎత్తుకొని ఆమె ముందు వెళ్తే నీళ్ళ సమస్యలు తీరుస్తారేమో అంటే ఆ నీళ్ళ సమస్యలు తీర్చక ఖాళీ ఫోటోలు దిగిపోతుండే మీ సమస్యలు తీర్చామని చెప్పి ఆ సమస్యలన్నీ అక్కడే అప్పుడు రేణుకా చౌదరి ఆమె కూడా వస్తుండే ఆ మేడం కూడా వస్తుండే గీతా మేడం వస్తుండే వీళ్ళందరూ వచ్చారు కానీ ఎవరు మా సమస్యలు తీర్చలేదు ఈరోజు నిజంగా ఆ గ్రామాల్లో ఈ దుఃఖం వస్తుంది అధ్యక్ష ఆ మాటలు చెప్తే ఎందుకంటే అవన్నీ అనుభవించి ఈ స్థాయిలో ఇక్కడ కూర్చున్న వాళ్ళు కూడా అందరూ హాస్టల్లో చదువుకొనే ఈ స్థాయికి ఎదిగాం మళ్ళీ నీళ్ళెత్తుకొస్తే కరెంట్ ఉండకపోతుండే సాయంత్రం చదువుకోవాలంటే కరెంట్ ఉండకపోతుండే మరి ఆ గల్లీలో వెళ్ళేసి ఎక్కడైతే లైట్ ఉంటుందో ఒక టీచర్ వచ్చి అందరినీ కూర్చోబెట్టి అక్కడ చదివిస్తుండే అలాంటి పరిస్థితి నుంచి ఈరోజు మా తండాలు మా గ్రామాలు మా గూడాలు మేము రాజ్యం చేసుకునేటట్టు మా గౌరవ ముఖ్యమంత్రి గారు మమ్మల్ని ఆ స్థాయిలో తీసుకొచ్చారు అధ్యక్ష ఖచ్చితంగా మరి మా కొన్ని రోడ్లు సమస్యలు ఫారెస్ట్లో నా కాన్స్టిట్యసీలో కొన్ని సమస్యలు ఉన్నాయి అధ్యక్ష మరి కొన్ని బ్రిడ్జ్లు ఇచ్చి ఇప్పుడు కూడా మొన్న మొన్ననే మొన్న మొన్ననే నీకేం కష్టమవుతుంది నువ్వు చూసినావా మేం పడినాం నువ్వు ఒక్కదాన్నే కాదు నువ్వు ఒక్కదాన్నే గిరిజన బిడ్డవు కాదు మేము కూడా గిరిజన బిడ్డమే అర్థమైందా ఆ మేము మేము అని అంటున్నాం కదా ఎస్ బాధలు చెప్తున్నాము నీకు తెలుసా మా బాపునగర్ తండ గురించి నీకు తెలుసా నా ఇంద్రవెల్లి గురించి నీకు తెలుసా నా ఉట్టూరు గురించి మాట్లాడకు నీకు అవకాశం ఇచ్చినప్పుడు నువ్వు మాట్లాడుకో ఉన్నాయి కష్టాలు కూడా చెప్తున్నాము నీకు అది అర్థం కాలే మాది మాది ఓట్లు తీసుకున్నావు అని మాకు అర్థం కాలే ఇంకా ఇలాంటి తరసాం దగ్గర తరసు సార్ అసేతో రాస్ కేవ కిదేందు జో ఆజ్ హమార్ తాండేవమాయ్ హమార్ గామేమై హోడే చానం సార్ आजी ब्रिजेचा आढो हमेन फॉरेस्ट क्लिअरेंसि जेती पी एम जी एस वाई मै मन बीस करोड रुपया जो सँक्शन हुए ओर आज हम रोड करा करे कोनी तमार द्वारा म मुख्यमंत्रीकारनिस्टर म परमिशन देणो के केतानी केरी चु सर आन हमार कॉन्स्टी के भी डेव्हलप करते हुए ले जानो कहते हुए अवकाशमधी जरा सु धन्यवाद हल्लाध्यक्ष